సార్, సైట్ వచ్చేసరికి ఇది సార్, ఇది రోడ్ బిట్ సైటు, పెద్ద రోడ్డుకు 4 ఎకరాల సైట్ సార్. ఇది 4 ఎకరాల site, red soil, red soil. Venkiriyala విలేజ్లో ఉంది. వెంకిర్యాల విలేజ్ ఉంది. మన జనగాం టు సిద్ధులగుట్ట పోయే రూటు కానీ, ఇది బచ్చన్నపేట కూడా వెళ్తుంది ఈ రూటు. ఈ రూట్లో మనకు రోడ్డు ఫేస్ తోటి ఒక 250 రోడ్డు ఫేస్ తోటి సైట్ ఉంది సార్. సైట్ ఉంది. టోటల్ రెడ్ సాయిల్ సైటు, 4 ఎకరాలన్నర దాకా వస్తుంది. ఎక్సలెంట్ సైట్ సార్ ఇది. రోడ్ ఫేస్ వచ్చేసరికి చాలా ఎక్కువ. క్లియర్ టైటిల్, క్లియర్ రోడ్ ఫేస్ తోటి ఉన్నది. అటు కెనాల్ ఉంటుంది, అటు కెనాల్, తర్వాత సైటు, తర్వాత గుట్టనే ఉంటుంది. గుట్ట మనకు రాదు. దాని ఎడ్జ్ నుంచి ఇటు కిందికే వస్తుంది, ప్లేన్ ల్యాండ్ వస్తుంది. ఈ టోటల్ 4 ఎకరాల సైట్ ఇది. అటు కడిలేసే ఉంటుంది. ఆ కడిల నుంచి వెళ్ళి ఇట్లా తిరిగి, ఇట్లా ముందు నుంచి వెళ్ళి మనకు అవుపిచ్చే ఫేసింగ్ నుంచి వెళ్ళి మళ్ళీ ఇట్లా తిరిగి, ఆ చెట్ల నుంచి వెళ్ళి అటు తిరిగి ఇటు వస్తుంది. 4 నుంచి వెళ్ళి 4.5 దాకా వస్తుంది మధ్యలో. సూపర్ సైట్, రోడ్ ఫేస్ జనగాంకు దగ్గర, జనగాంకు ఒక 15 కిలోమీటర్ల డిస్టెన్స్ ఆన్ సైట్ ఉంటుంది. 15-13 కిలోమీటర్స్ ఆన్ సైట్ ఉంటుంది. వెంకిర్యాల వచ్చేసరికి 13, తర్వాత ఈ సైట్ వచ్చేసరికి ఒక 2 కిలోమీటర్లు ఎక్కువ ఉంటుంది. వెంకిర్యాల దాటంగానే ఉంటుంది. Super location.